హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, మోహముద్గరం ఆదిశంకరాచార్యుల వారు మనకు అనుగ్రహించిన భజగోవిందం అని కూడా పిలువబడే ఈ శ్లోక మంజరి నుండి మరొక శ్లోక విచారణని మీతో పంచుకుంటానండి. ఇది 23వది. రజ్యాచర్పట విరచిత కంధః పుణ్యాపుణ్య వివర్జిత పంధః యోగీ యోగ నియోజిత చిత్తో యోగీ యోగ నియోజిత చిత్తో రమతే బాలోన్మత్తవదేవ భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. రథ్యాచర్పట విరచిత కంధః పుణ్యాపుణ్య వివర్జిత పంధః. ఒక మార్గంలో ఏ విధంగా అయితే రథ్యాచర్పట విరచిత కంధ, ఒక రథం వెళ్తూ ఉంటే దాని యొక్క ఆ రథ చక్రాల రాపిడికి విస్ఫోటనాలు వస్తాయో అది సుగమమైనటువంటి ప్రయాణం కాదు. అలా కాక మృదువుగా స్మూత్గా వెళ్తుంది కారు ఈ రోడ్డు మీద, రోడ్డు బాగుంది అనుకుంటామే, అలాగా ఏ మార్గంలో అయితే రథం మృదువుగా చటపటలు లేకుండా ప్రయాణించగలుగుతుందో అలాంటి మార్గం ఏది అంటే పుణ్యాపుణ్య వివర్జిత పందహ. పుణ్యాపుణ్యాలు, ఇది పుణ్యం ఇది పాపం అనే ఈ ద్వంద్వాలని దాటినటువంటి మార్గంలో ప్రయాణించడం జీవుడనే ఈ రథం, ఈ శరీర యాత్ర కూడా ఆ విధంగానే ఉంటుంది. యోగి యోగ నియోజిత చిత్తో, ఇది యోగము, ఇది యోగమైతే పుణ్య మార్గము, పైలు ఊర్ధ్వలోకాల్లో సుఖాలు లభిస్తాయి లేదా ముక్తి లభిస్తుంది. ఈ ఆలోచన కూడా లేకుండా యోగి యోగ నియోజిత చిత్తో, ఇది యోగము ఇది కాదు, ఇది ఈ ద్వంద్వాలని దాటేసినటువంటి చిత్తంతో రమతే బ్రహ్మ భావనలో రమిస్తూ, ఎలా అంటే ఒక బాలుడు చిన్ని పాపడున్నాడు, వాడికి ఇది పుణ్యము ఇది పాపము ఇది మంచి ఇది చెడు ఏమీ తెలీదు. వాడి కాళ్ళు చేతులు ఆడించుకుంటూనో లేకపోతే ఉయ్యాలకు కట్టినటువంటి బొమ్మలు ఊగుతుంటేనో లేకపోతే హరివిల్లు విరిస్తే, నీటి బిందువులు కురిస్తే అన్నిటినీ విప్పార్చుకున్న కళ్ళతో చూస్తూ చేతులాడించుకుంటూ వాడిదైన ఆనందంలో వాడుంటాడు. అలాగే ఉన్మత్తుడు కూడాను, పిచ్చివాడు కూడాను, వాడికి ఏవీ పట్టవు, వాడిదైన ఆనందం, వాడు నవ్వుకుంటూ ఉంటాడు. అలాగా బాలోన్మత్తవత్ ఏవ, ఎవరైతే ఈ బాలుళ్లాగా ఉన్మత్తుడిలాగా బ్రహ్మ పదంలో బ్రహ్మ భావనలో రమిస్తూ ఇది పుణ్యము, ఇది పాపము, ఇది దాటిన తర్వాతే అటువంటి ఒక ఆత్మాతృప్తి, ఆత్మానందం, అది ఉన్మత్తత పిచ్చి వంటిది. వాడికి ఇంకా జగత్తులో ఎవరితోనూ పట్టదు. ఒక శిశువుకి ఏ విధంగా అయితే ఏది పట్టదో అలా ఏది పట్టని అమితానందంలో అనంతానందంలో మునిగి ఉంటాడు. ఓ మూర్ఖుడా, ఆ దారిలోకి రా. అంతే తప్ప ఇది పుణ్యం, ఇది పాపం, ఇది ధనం, ఇది లాభం, ఇది నష్టం, ఇది కీర్తి, ఇది అపకీర్తి, ఇవి కూడా ఏమీ లేవు. అలా జీవితాన్ని ఆ గమ్యం వైపుకి తీసుకొని వెళ్తే ఎంతో తరుగు విరుగు లేనటువంటి ఆత్మతృప్తితో ఆత్మానందంతో ఉంటావు. అటువైపు పయనించు అని మనకి ఈ మోహముద్గరం ఉద్బోధిస్తూ ఉంది. అది మన ఆంతరిక చేతన దాన్ని గ్రహించుగాక. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. Thank you for watching. Please support me financially also.